CTV.
Kagaz Nagar SPM క్రీడా మైదానంలో ఉన్న ఎగ్జిబిషన్ సామాగ్రిని వెంటనే తొలగించాలని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు Dr R.S.Praveen Kumar demand చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ SPM క్రీడా మైదానంలో 30 వార్డుల మహిళలు బతుకమ్మ ఆడతారన్నారు. ఇప్పుడు యాజమాన్యం మాత్రం ఎగ్జిబిషన్ పెట్టడం ఇంతవరకు సమంజసమన్నారు. వెంటనే తొలగించాలన్నారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
एक मिनट।
సిర్పూరు పేపర్ మిల్ యాజమాన్యం ఆ గ్రౌండ్లో సర్కస్లు, ఎగ్జిబిషన్లు పెట్టడం నేను ఖండిస్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మరి బతుకమ్మ ఆడుకోవడానికి కోసం, పండగలు చేసుకోవడానికి కోసం ఈ ప్రాంతానికి ఉన్న ఒకటే ఒక ground Sirpur paper mill ground. ఆ సిర్పూరు పేపర్ మిల్ గ్రౌండ్లో ఇంతవరకు కూడా మరి ఎలాంటి ఇట్లాంటివి జరగలేదు. కానీ మొట్టమొదటిసారిగా మరి బతుకమ్మ పండుగకు అవరోధం ఏర్పిస్తా ఉన్నది సిర్పూర్ పేపర్ మిల్ యాజమాన్యం. నేను మళ్ళీ చెప్తున్నా, సిర్పూరు పేపర్ మిల్ యాజమాన్యం చాలాసార్లు కూడా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నది. ఈరోజు మమ్మల్ని కలవడానికి వచ్చిన వర్కర్లను బెదిరిస్తూ ఉన్నారు, ఉద్యోగస్తులను వేరే ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. మీరు ఎన్ని రోజులు చేస్తారు? ఎందుకు సిర్పూరు ప్రజల మీద మీరు ఇంత ప్రతీకారంతో వ్యవహరిస్తున్నారు? నేను మళ్ళీ చెప్తున్న యజమాన్యానికి, మీరు ఈ ప్రాంతం, మా ప్రాంతంలో కంపెనీ పెట్టుకున్నారు. ఈ తెలంగాణ గడ్డలో కంపెనీ పెట్టుకున్నప్పుడు తెలంగాణ గడ్డ సంస్కృతిని కూడా గౌరవించాలి. ఆ సంస్కృతిని గౌరవించకుండా కంపెనీ నాదున్నది, దాని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఉన్నట్టు ఒకరోజు ప్రజలందరూ కలిసి కాంపౌండ్ వాళ్ళు కూలగొడతారు. ఆ పరిస్థితి తెచ్చుకోకండి. దయచేసి ఈ ప్రాంత ప్రజల సంస్కృతిని గౌరవించండి, ఈ ప్రాంత ప్రజలను గౌరవించండి, ఆ ప్రజలకు అవకాశాలు ఇవ్వండి. ఎక్కడి నుంచో, ఛత్తీస్గఢ్ నుంచో, బీహార్ నుంచో, జార్ఖండ్ నుంచో, ఉత్తరప్రదేశ్ నుంచి ఇక్కడ మీరు తీసుకొస్తున్నారు. మీరు తీసుకొస్తే తీసుకొచ్చుకోండి, కానీ ఇక్కడ ప్రాంత ప్రజలకు కూడా అవకాశాలు ఇవ్వాలి. మీ గాలి పీల్చేది మేము, మీరు వదిలిన నీళ్లు తాగేది మేము, మీ వల్ల వస్తున్న దుమ్మిధూళి పీలుస్తున్నది మేము. మేమేమో రోడ్ల మీద బిచ్చమెత్తుకుంటా బతకాలి, మీ కంపెనీ ఏమో లాభాలు ఆర్జించుకుంటా మా వర్కర్లను మాత్రం గొంతు కోసుకుంటా కూర్చుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల ఊరుకునేది లేదు. తప్పకుండా దీని మీద పోరాడతాం. ఇప్పటికైనా నేను మళ్ళీ చెప్తున్నా, ఈ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో, ఈ సిర్పూర్ పేపర్ మిల్ గ్రౌండ్లో పెడుతున్న ఎగ్జిబిషన్ అవుతుందో అది వేరే చోట పెట్టుకోండి. ఇంతకుముందు సరిసిల్కలో పెట్టేటోళ్ళు అక్కడ పెట్టుకోండి. అక్కడ మాత్రం బరాబర్ బతుకమ్మ ఆడతాం. మీరు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఏం పెట్టినా ఆ రోజు బతుకమ్మ ఆడుడు బరాబర్. అందుకొరకు ఇప్పుడే చెప్తున్నా, నేను జిల్లా యంత్రాంగాన్ని కూడా చెప్తున్నా, ఇట్లాంటి పరిస్థితి మేనేజ్మెంట్ తీసుకొస్తుంది కాబట్టి ఈ మేనేజ్మెంట్ని హెచ్చరించాల్సిందిగా కూడా నేను జిల్లా అధికార యంత్రాంగాన్ని కోరుకుంటున్నాను. Thank you very much.
CTV.